తొంభై మూడు ఆ ప్రాంతంలోని మూవీ రాజశేఖర్ది ఒక మూవీ వచ్చింది. ఈ ఇప్పుడు జనరేషన్ తెలియకపోవచ్చు కానీ ఆ సినిమా పేరు అంగరక్షకుడు. అంగరక్షకుడు అనే ఈ మూవీ అప్పట్లో సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు దాని తాలూకా సినిమా తాలూకా క్లిప్స్ కూడా పేపర్లో ఇచ్చేవాడు. సితారా ఇలాంటివి ఏవో దాంట్లో సమ్ ఇచ్చేవాడు. అంగరక్షకుడు సినిమాలో ఒక సీన్ ఏంటంటే, ఓ పోలీస్ జీప్ ఉంటుంది, దాని మీద మీనా కూర్చుంటుంది. మీనా కూర్చున్నప్పుడు రాజశేఖర్ వస్తాడు. రాజశేఖర్ వస్తే ఇది కదలదు, రా మీనా కదలరు. కదలకపోతే రాజశేఖర్ వార్నింగ్ ఇస్తాడు. తర్వాత తెలుసుకున్న విషయం ఏంటంటే అతను ముఖ్యమంత్రి సూర్యం గారి అమ్మాయి అని తర్వాత తెలుసుకుంటాడు. ఇది సీన్ అక్కడ. ఆ సీన్ గురించి ఆ డీటెయిల్స్ కానీ అప్పట్లో ఇచ్చేవాడు. రుద్రనాథ సినిమా టైంలో కూడా ఇలా ఇచ్చేవాడు. ఈ సినిమా షూటింగ్ స్టిల్స్ కూడా ఇలా పెడుతూ ఉండేవాడు అప్పట్లో. ఇప్పుడు పెట్టడానికి అన్ని సీక్రెట్గా పెడతారు కానీ ఆ కాలంలో పెట్టేవారు. తర్వాత అంగరక్షకుడు సినిమా మాత్రం ఆ కాలంలో చాలా బాగా ఆడింది. ఎక్స్పెషల్లీ ఆ కాలంలో రాజశేఖర్ చూడడానికి చాలా అందంగా ఉండేవాడు. చాలా చాలా అందంగా ఉండేవారు. అంత పర్సనాలిటీ కూడా చాలా బాగుండడం, హీరోలు ఎక్కువ ఉండడం. పేరుకి డాక్టరే కానీ డాక్టర్ కాబోయే సారీ డాక్టర్ కాబోయే యాక్టర్ అయ్యారంటారు, కానీ ఇతను doctor plus actor. Next one ఏంటంటే మీనా అప్పుడు చాలా చిన్నపిల్ల. ఆ టైంలో వరుస పెట్టి హిట్స్ మీద వీళ్ళందరూ ఉన్నారు. ఒక ఆ జనరేషను ఆ టైం పీరియడ్ వాళ్ళది. ఒక విధంగా చెప్పాలి, రాజశేఖర్కి మగాడు అని ఒక మూవీ వచ్చింది. మగాడు మూవీ గురించి తర్వాత చెప్తాను. అంగరక్షకుడు ఏంటంటే ముఖ్యమంత్రి ఉంటాడు, ముఖ్యమంత్రికి పాప ఉంటారు. బేబీ శ్యామిలి రాజశేఖర్ తాలూకా మేనకోళ్ళు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే అంగరక్షకుడు సినిమాలో ఇతను పోలీసు అలా కమాండో ట్రైనింగ్ అయిన వ్యక్తి అనమాట. అన్ఎక్స్పెక్టెడ్లీ మీనా కిడ్నాప్ అయితే ఇతను వెళ్ళి రక్షించి తీసుకొస్తాడు. దాని ఆ మధ్యలో పాటలు కానీ ఫస్ట్ పాట కానీ ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. అందుకే అంగరక్షకుడు చూడొచ్చు. అప్పుడు యాక్టర్లు వాళ్ళు ఇప్పుడు మాయమైపోయిన యాక్టర్లు అందరూ, అంటే బకెట్ తన్నేసిన యాక్టర్స్ అందరూ ఆ టైంలో ఆ జనరేషన్ బాగా కనిపిస్తారు. అందులో చాలామంది యాక్టర్స్ ఇప్పుడు లేరు. సోమయాజులు కానీ, ధర్మవరపు సుబ్రహ్మణ్యం కానీ, విలన్గా చేసిన కొంతమంది కానీ ఇప్పుడు ఎవ్వరూ లేరు. చాలామంది వెళ్ళిపోయారు. అందులో విలన్ కింద చేసిన వాళ్ళు కూడా లేరు. పాటలుగా మాత్రం చాలా హైలైట్. నా గూటిలోనే పావురాయి రెక్కమొలిచి అనేసి ఒక సాంగ్ బాగుంటుంది. తర్వాత బేబీ శ్యామిలికి రాజశేఖర్ మధ్య ఒక చిన్న పాట ఉంటుంది. ఈ పాట ఆకాశ జోలలు హాయ్ హాయ్, మావయ్య పాడింది పూలగాలి సమ్ ఒక సాంగ్. అది సాంగ్ చాలా హైలైట్. ఆ తర్వాత ఇందులోని సూర్యం గారు చనిపోవడం సీన్ అనుకుంటా అనుకుంటాను. తర్వాత రా మీనా ఇందులోని తను పాలిటిక్స్లో అడుగు పెడుతుంది. ఆ తర్వాత సినిమా అంతా ఒక రకంగా టెన్షన్గానే వెళ్తుంది, ఒక రకంగా బాగానే ఉంటుంది కామెడీ. రాజశేఖర్ యాక్షన్ సీక్వెన్సెస్ అని చాలా బాగుంటాయి. ఎస్పెషలీ రాజశేఖర్కి సాయి కుమార్ వాయిస్ చాలా చాలా బాగా మ్యాచ్ అయిపోయి ఉంటుంది. మెయిన్ సాంగ్స్కి కానీ మ్యూజిక్ కానీ మ్యూజిక్ కానీ కొ- కొట్టిన అదే మ్యూజిక్ చేసిన వ్యక్తి మెచ్చుకోవాలి. ఎందుకంటే మ్యూజిక్ చాలా బాగుంటుంది. అంగరక్షకుడు ఈ జనరేషన్ తెలియకపోవచ్చు బహుశా, ఎందుకంటే అదో మూవీ వచ్చిందని. ఇలాగే ఈ ఇదే యాక్చువల్గా ఈ అంగరక్షకుడు movie Hollywood copy. Bodyguard some commando some ఏదో మూవీ వచ్చింది అనుకుంటా, ఆర్నాల్డ్ స్క్వార్జెనెగర్. ఆ సినిమా నుంచి ఇవన్నీ కాపీ, ఆ సినిమా కాపీలు ఇవన్నీ అంగరక్షకుడు. కానీ స్టోరీ వేరు కొద్దిగా మార్చి, కానీ కాన్సెప్ట్ మాత్రం ఒకేలా ఉంటుంది అన్నమాట బాడీ గార్డ్. ఇదే సేమ్ మూవీ తోటి రా సల్మాన్ ఖాన్తో మూవీ ఉంది, తర్వాత సన్నీ డియోల్ తోటి ఉన్నది. ఇలా చాలా సినిమాలు కూడా ఇదే కాన్సెప్ట్తో లింక్గా వస్తూ వచ్చాయి మరి ఉన్నాయి. ఇందులో ఒక రకంగా చెప్పాలంటే అంగరక్షకుడు మూవీ కూడా అంతే. అది విషయం. చా ఒకసారి మూవీ చూడండి, బాగుంటుంది.